ఎవ్రీ టైం బాగా గుర్తుంచుకోవాల్సింది, అల్ఫా స్టేట్లో ప్రోగ్రామ్ జరిగిపోతుంది. 7 ఏళ్లకి రెపిటేషన్, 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 రెపిటేషన్ తోటి నేర్చుకుంటుంది. ఎవరు? సబ్కాన్షియస్ మైండ్. బ్రెయిన్లో states of fire and wire జరిగిపోతుంటాయి. ప్రతిరోజు చెవులతో ఏం వింది? అమ్మ డబ్బులు ఏమనుకుంటుంది? నాన్న రిలేషన్షిప్స్ ఏమనుకుంటున్నారు? అమ్మ ఏమనుకుంటుంది? ఎవ్రీథింగ్ ఫైర్ అండ్ వైర్ అయ్యి వింటుంది. ఓపెన్ అది. నేను చదువుకున్నదే అది, చదువుకున్నదే అది. ఓపెన్ అది, స్పంజ్ అది, మెత్తది. మాడు జాగ్రత్త జాగ్రత్త, దానికి రోజు ఇలా పెట్టాలంటారు. అది మెత్తది, అన్నీ వెళ్ళిపోతాయి దానికి, ప్రోగ్రామ్ అయిపోతుంది. 5 సెన్సెస్తో ఎవరు ఏం మాట్లాడినా, చెవుల్లో విన్నా, న్యూస్ పెట్టినా, ఏమున్నా అన్నీ వెళ్ళిపోతాయి దాంట్లో. పిల్లలు పడుకున్నప్పుడు ఏ పడితే అది పెట్టద్దు.